Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. ఇవాటి రోజున బద్వేల్ నియోజకవర్గంలో మైదుకూరు రోడ్డులోని సురేంద్ర నగర్లో ఇవాల్టి రోజున సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మన బద్వేల్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యువనేత రితీష్ రెడ్డి గారు గడప గడపకు వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ ఫలాలు, పథకాలు అందుతున్నాయా లేదు అని ఇవాల్టి రోజున గడప గడపకు వెళ్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మన కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే బద్వేల్ మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుర్రంపాటి వెంగళరెడ్డి గారు, నరసింహనాయుడు గారు, మాజీ కౌన్సిలర్ షరీఫ్ గారు, ఇలా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున యొక్క కార్యక్రమానికి హాజరై వాళ్ళు ఈ యొక్క సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ఎవరికైనా కానీ ఎటువంటి సమస్య ఉన్నా కూడా అప్పటికప్పుడు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు ఆ యొక్క సమస్యల మీద వారికి అవగాహన కల్పిస్తూ, అలాగే ఏవైనా సమస్యలు తన దృష్టికి వచ్చినట్లుంటే సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ యొక్క సమస్యలను క్లియర్ చేయించడం మనం ఇక్కడ చూస్తున్నాము. చూడండి, సీనియర్ నాయకులు, మన టీడీపీ సీనియర్ నాయకులు నరసింహనాయుడు గారు, అలాగే డిసిసి బ్యాంక్ చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాళ రోజున ఈ యొక్క కార్యక్రమానికి రావడం, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన ముగించుకున్న తరువాత పింఛన్లైతేనేమి, అలాగే తల్లికి వందనం. గౌరవ రితీష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అర్హులైన తల్లులందరికీ ఈ యొక్క తల్లికి వందనం వేయడం అనేది జరిగిందని, ఏ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వారు మమ్మల్ని ఎంతో బాగా ఆదరించడం అనేది చాలా సంతోషకరమని మనతో చెప్పడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ కొంతమంది యువ నాయకులు రితీష్ రెడ్డి గారికి, డిసిసి బ్యాంక్ మం చైర్మన్ మంచూరు సూర్యనారాయణ రెడ్డికి శాలువా కప్పి వారు ఘనంగా సత్కరించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది నరసింహులు లాయర్ గారు లాయర్ గారు కూడా ఉండడం విశేషం. మనం ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్క కార్యకర్త, సీనియర్ కార్యకర్తలు అయితేనేమి, ప్రతి ఒక్కరు యువ నాయకులకు అమ్మటి వారి యొక్క కార్యక్రమానికి రావడం మనం ఇక్కడ చూడొచ్చు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మన కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న గారు కూడా గడప గడపకు వెళుతూ సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ వారు వివరిస్తున్నారు. మనం ఇక్కడ చూడండి, వారితో పాటు నరసింహ లాయర్ గారు కూడా వారు ఉన్నారు. ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు.